బద్వేల్ పట్నం నందు సిపిఎం పార్టీ మరియు ప్రజా సంఘాల ఆధ్వర్యంలో వక్ఫ్ బోర్డు సవరణ చట్టం రాజ్యాంగ భద్రతా సవాళ్లు అనే అంశంపై రౌండ్ టేబుల్ సమావేశంకు సంబంధించిన కరపత్రం విడుదల చేయడం జరిగింది. సందర్భంగా సిపిఎం పార్టీ జిల్లా కమిటీ సభ్యులు కె సీను, పి చాంద్ పాషాలు మాట్లాడుతూ, కేంద్రంలోని బీజేపీ, ఎన్డీఏ ప్రభుత్వాలు ఏప్రిల్ 5వ తేదీన అర్ధరాత్రి వక్ఫ్ సవరణ చట్టానికి రాష్ట్రపతి ఆమోద ముద్ర వేశారు. ఈ చట్టాన్ని రద్దు చేయాలని సుప్రీంకోర్టుకు కొన్ని రాజకీయ పార్టీలు, ముస్లిం పర్సనల్గా బోర్డు మరియు ప్రజా సంఘాలు సుప్రీంకోర్టుకు ఆశ్రయించడం, సుప్రీంకోర్టు ఈ కేసును విచారించుటకు అంగీకరించడం తెలిపింది. భారతదేశం భిన్నత్వంలో ఏకత్వం కలిగిన దేశమని ప్రపంచానికి చాటిన ప్రజల మధ్య మతోన్మాదానికి, ప్రజల మధ్య హలాల్ పేరుతో, హిజాబ్ పేరుతో, ఆహారం పేరుతో, త్రిపుల్ తలాక్ పేరుతో ముస్లిం మైనార్టీలపై భౌతిక దాడులు చేస్తుంటే వాటిని ఖండించకుండా ప్రేక్షక పాత్ర పోషించడం సరైనది కాదన్నారు. నరేంద్ర మోదీ ముస్లింలకు న్యాయం చేస్తానని మాయమాటలు చెబుతున్నారు. ఈ చట్టం ముస్లింలకు నష్టమే తప్ప లాభం లేదు. భారతదేశంలో అతిపెద్ద భూములున్న సంస్థలు మూడు ఉన్నవి. ఒకటి మిలిటరీ భూములు, రెండవది రైల్వే రంగం, మూడవది వక్ఫ్ బోర్డు ఆస్తులపై. ఆస్తులు మోదీ గారు కార్పొరేట్ సంస్థలకు, అదానికి ఎప్పుడు కట్టబెట్టారో ఇప్పుడు ముస్లింల ఆస్తిపైన నరేంద్ర మోదీ కన్నుపడింది. ఈ ఆస్తులను 52 కార్పొరేట్ సంస్థలకు కట్టబెట్టేందుకు నరేంద్ర మోదీ ప్రభుత్వం సిద్ధమైంది. ముస్లింలపైన కపట ప్రేమ చూపిస్తున్నారని వారన్నారు. ఈ రౌండ్ టేబుల్ సమావేశానికి సభ అధ్యక్షులుగా జి చంద్రశేఖర్, సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి, ప్రధాన కార్యదర్శి వక్తలుగా ఎన్ తులసిరెడ్డి, మాజీ రాజ్యసభ సభ్యులు, ముఖ్య అతిథులుగా ఎస్ అబ్దుల్ సుబాన్, ఆవాస్ కమిటీ రాష్ట్ర అధ్యక్షులు, వక్తలుగా ఎండి విజయజ్యోతి, కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు గాలి చంద్ర, సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి ఎస్ గురప్ప, బీఎస్పీ జిల్లా అధ్యక్షులు W Ramu, CPIML New Democracy K Subbarayudu, RSP జిల్లా convener J Jayavardhan, forward bloc కార్యదర్శి B Obaiah, CPIML liberation party కార్యదర్శి బి శ్రీనివాసులు, ఆమ్ ఆద్మీ పార్టీ అధికార ప్రతినిధి డి శ్రీకృష్ణ, లోక్సత్తా జిల్లా అధ్యక్షుడు డి రామచంద్ర, డిఎంకే జిల్లా అధ్యక్షులు బీసీ రమణ, ఏపీ బీసీ సమన్వయ కమిటీ రాష్ట్ర కన్వీనర్ సిఆర్వి ప్రసాద్, హేతువాదం సంఘం జిల్లా కార్యదర్శి పి హోబులపతి, ఎంఆర్పీఎస్ జిల్లా నాయకులు పి పుల్లయ్య, ఎరుకల హక్కుల పోరాట సంఘం జిల్లా కార్యదర్శి ఏ రామాంజనేయులు, ఏపీ దళిత మిత్ర సంఘం మరియు రాష్ట్ర నాయకులు, జిల్లా నాయకులు పాల్గొన్నారు. ఈ రౌండ్ టేబుల్ సమావేశానికి లౌకికవాదులు, ప్రజాస్వామ్యవాదులు, హిందూ, ముస్లిం, క్రైస్తవ సోదరులు ప్రతి ఒక్కరూ పాల్గొని రౌండ్ టేబుల్ సమావేశాన్ని జయప్రదం చేయాలని పిలుపునిచ్చారు.
భూములు మరియు ఎండోమెంట్ భూములు. మొదటగా నరేంద్ర మోడీ గారు వక్ఫ్ భూమి పైన కన్ను పన్నింది. అందులో భాగంగా నరేంద్ర మోడీ గారు ఈ వక్ఫ్ భూములన్నీ భారతదేశంలో 9,40,000 ఎకరాలుంటే ఈ భూములపైన నరేంద్ర మోడీ కన్నుపడింది కాబట్టి ఈ భూములన్నీ కార్పొరేట్ సంస్థలైన అదానీ, అంబానీకి మరియు 52 కార్పొరేట్ సంస్థలకు అప్పచెప్పేదానికి నరేంద్ర మోడీ గారు ఈ పన్నాగం పన్నారు. మిగిలింది ఇంకా క్రిస్టియన్ భూములు. ఈ వక్ఫ్ భూములు అయిపోయిన తర్వాత క్రిస్టియన్ భూముల పైన అవన్నీ దారాదత్తం చేశారు. అవి అయిపోయిన తర్వాత మళ్ళా ఎండోమెంట్ భూములు కానీ దారాదత్తం చేస్తారు. కాబట్టి ప్రజలందరూ మేలుకొని ఇలాంటి అన్నింటినీ తిప్పికొట్టాలని పిలుపునిస్తున్నాము. రెండవది, సుప్రీంకోర్టులో కొన్ని రాజకీయ పార్టీలు అలాగే ముస్లిం పర్సనల్ లా బోర్డు సుప్రీంకోర్టును ఆశ్రయించడం జరిగింది. సుప్రీంకోర్టు విచారించి ఈ వక్ఫ్ భూములు ముస్లింలకే దక్కాలని చెప్పి మేము కోరుకుంటున్నాము. ఇందులో భాగంగా రేపు జరగబోయే 21వ తేదీ జరగబోయే రౌండ్ టేబుల్ సమావేశాలకి ప్రతి ఒక్కరూ పాల్గొని విజయవంతం చేయాలని చెప్పి పిలుపునిస్తున్నాం. చాంద్ బాషా, ఆవాజ్ కమిటీ, కడప జిల్లా అధ్యక్షులు. ఓకే అంటే స్టార్ట్ చేస్తాం.
అంటే సందులే సందులేకి వంటి పక్క
వక్ఫ్ సవరణ చట్టం రద్దు చేయాలని చెప్పి ఈ నెల ఏప్రిల్ 21 సోమవారం ఉదయం 10 గంటల 30 నిమిషాలకు కడప ప్రెస్ క్లబ్ నందు సిపిఎం పార్టీ మరియు ప్రజా సంఘాల ఆధ్వర్యంలో రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహిస్తున్నారు. ఈ రౌండ్ టేబుల్ సమావేశం విజయవంతం చేయాలని చెప్పి కడప జిల్లాలోని రాజకీయ పార్టీలకు, అలాగే ప్రజాసంఘ నాయకులకు, మేధావులకు ప్రతి ఒక్కరికి ఆహ్వానిస్తున్నాం. ఈ వక్ఫ్ సవరణ చట్టం రద్దు చేయాలని చెప్పి ప్రజలందరూ కోరుకుంటున్నారు. ముఖ్యంగా చెప్పాలంటే నరేంద్ర మోడీ గారు ప్రభుత్వ రంగ సంస్థలైన ఎయిర్పోర్టు, రైల్వే స్టేషన్లు, విమాన సంస్థలు.